కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ కాశీ విశ్వనాథాచారి.
అందరికీ నమస్కారము. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించినటువంటి సత్యహరిశ్చంద్రియ నాటకం లేదా సత్యహరిశ్చంద్ర నాటకము. అందులోని కాటి సన్నివేశంలోని మాయామేయ జగంబే పద్యం. ఈ పద్యాన్ని నేను ఇదివరకే రేవతి రాగంలో పాడి సందర్భం భావం వివరించి పెట్టడం జరిగింది. అయితే ప్రత్యేకించి ఈ పద్యాన్ని శ్యామరాగంలో పాడండి అని కోరిన వారు పంతంగి సోమనాథ శర్మ గారు నంద్యాల నుండి. వారు ఫోన్ చేసి శ్యామరాగంలో పాడండి అని నన్ను అడగడం జరిగింది. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ శ్యామరాగంలో ఈ పద్యాన్ని పాడడం జరుగుతున్నది. అయితే అందరికీ ఒక ముఖ్య విషయము, ఈ పద్యాన్ని నేను ఇదివరకే రేవతి రాగంలో పాడినప్పుడు చివరిలో తప్పింపగన్ అంటే ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రాడు తప్పింపగన్ అని పాడితే కొందరు తప్పింపగన్ కాదు, ఇంకా అక్కడ తప్పింపవలసినది ఏదీ లేదు, తప్పింపగన్ అని పాడాలి అని కామెంట్ చేయడం జరిగింది. అయితే నేను పరిశీలించినంతవరకు అది కరెక్ట్ అనే పాడడం జరిగింది. ఒకవేళ ఈ వీడియోని ఎంతోమంది పండితులు తెలిసిన వారు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా తెలిసిన వారు ఈ వీడియో కింద కామెంట్లో తప్పింపగన్ కరెక్టా, తప్పింపగన్ అంటే పీకి పావొత్తు ఒత్తు తీసేసి పాడడం కరెక్టా, ఒత్తుతో పాడడం కరెక్టా అన్నది తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈయన కోరినట్లుగా శ్యామరాగంలో ఈ పద్యం. అకటకట నేనెంత పొరపడి తిని సగము కాలుచు బరువులేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలింగొలిపెడిది, ఎంత జాలింగొలిపెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున, మాయామేయ జగంబే నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాకా ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును పుత్రుడును తోడై రాడు తప్పింపగ.